సోదరులకు నమస్కారం. నేను MANGILAL AGRI VOLGS మంగిలాల్ని. ఈరోజు నేను మా తోట చూపించబోతున్నా. ఇది వచ్చేసి మనకు మైకో తేజ రకాలు. మైకో తేజ ఒకసారి మా తోట ఏ విధంగా కాసింది, కాపు ఏ విధంగా ఉందనేది మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మైకో తేజ. ఒకసారి చూడండి ఏ విధంగా కాసిందో. ఇప్పటికీ ఇంకా ఇది చివరి వరకు కాసింది. ఇది ఇలా కాయడం అనేది చెట్టుకు, ఇది ఒకటే చెట్టు అండి. ఇలా మనకు ఎక్కడ చూసినా ఈ చివరి వరకు కాయ అనేది కాయడం అనేది జరిగింది. ఇగో ఇలా కింద నుండి ఇలా మనకు కాయ అనేది కాయడం అనేది జరిగింది. ఈ మైకో తేజ అనేది ఇది ఒక చెట్టు. ఇంకా మనకు ఇలా దీని బరువు అనేది ఎక్కువ అవ్వడం వల్ల కాయ కింద పడడం అనేది జరిగింది. ఇది మైకో తేజ రకాలు ఇప్పుడు చూపిస్తున్నా. ఇంకా చూడండి, ఇది మనకు ఇది వచ్చేసి పురుగు పట్టడం వల్ల కొన్ని కాయలు అయితే డ్యామేజ్ అవ్వడం జరిగింది మధ్యలో ఈ మిజాంగ్ తుఫాను వలన. ఒకసారి చూడండి, దీనికి కాయ మచ్చ కూడా ఈ మైకో తేజ తక్కువగానే ఉన్నది. మీకు చూపిస్తున్నటువంటి ఇది బరువు అవ్వడం వల్ల చెట్టు మనకు ఆపుకోలేకపోతుంది. ఇలా కాయ అయితే బ్రహ్మాండంగా కాసింది. ఇది ఏ చెట్టు మనకు లేపినా ఈ విధంగానే ఉంటుంది. చూపిస్తాను చూడండి. మనకు వెనకాడ మాత్రం డ్యామేజ్ ఫుల్. నేను ఈ స్ప్రేయింగ్ చేయడానికి మనకు దారిలాగా ఏర్పరచుకున్నా. చూడండి, మనకు కాపు అనేది ఏ విధంగా వచ్చిందో చెట్టుకు. ఇది ఇలా మనకు ఏ చెట్టు చూసినా ఈ విధంగానే ఉంది. ఇది కాపు సెట్టింగ్ అనేది మీకు ఉదాహరణకు చూపిస్తాను. ఇది ఇలా పై వరకు వచ్చిందండి. చెట్టు చివరి వరకు మనకు కాపు అనేది సెట్ అవ్వడం అయితే జరిగింది. కింద నుండి పై వరకు ఒకసారి చూడండి. ఇది మైకో తేజ.
ఇది ఒక కొమ్మ మాత్రమే, ఒకసారి చూపించడానికి ప్రయత్నిస్తా. ఈ కొమ్మ చివరి వరకు మనకు కాయ అనేది రావడం జరిగింది. దీని మనకు తాలు కూడా కాయ మచ్చ కూడా తక్కువగానే ఉన్నది. కనుపు కనుపు మధ్య దూరం కూడా దీనికి తక్కువగానే ఉన్నది కాయ. ఈ మైకో తేజ ఇది హైట్ కూడా బాగానే వచ్చింది. ఇది ఈ విధంగా మనకు తోట అనేది కాయడం అయితే జరిగింది. దీన్ని ఇక్కడ చూపిస్తాను. ఇది ఈ మనకు ఈ పురుగు డ్యామేజ్ కాయ కొద్దిగా డ్యామేజ్ అయింది మిజాంగ్ తుఫాన్ వల్ల. తప్పితే దీనికి కాయ మచ్చ కూడా తక్కువగానే ఉన్నది. కాయ కాయడం అయితే చాలా విపరీతంగా ఉన్నది. ఏ చెట్టు చూసినా మనకు ఎక్కడ గ్యాప్ అనేది లేదు. ఇది పై వరకు మనకు కాయడం అయితే జరిగింది. ఇది కొమ్మ చూడండి, దీని చిన్న కొమ్మ మీద మనకు ఎన్ని కాయలు వచ్చాయో. ఇది మా తోట. ఇప్పుడు మీకు ఒక చెట్టు చూపిస్తాను. ఇది చూడండి, మనకు కాయ కింద నుండి కూడా మచ్చలు అనేది రాలేదు. సార్ చూడండి, మనకు మచ్చ కూడా లేదండి. కింద నుండి ఇలా కాసుకుంటా ఈ చివరి వరకు కూడా ఇది కాయడం జరుగుతుంది. దీనికి నేను ఇప్పటి వరకు అయితే ఈ బయోపెస్టిసైడ్స్కు దూరంగా ఉన్న ఈ మన టెక్నికల్ మందులు మాత్రమే ఉపయోగించా ఇప్పటి వరకు. దానితో పాటుగా ఈ మైకా అనేది మంచి వంగడం, ఇది మంచి సీడు. దీన్ని నర్సరీ నుండి తెచ్చుకున్న. కాయ అయితే బాగానే కాసింది. మచ్చలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి, మీకు చూపించాను కదా. ఇది దీనికి ఉన్నటువంటి అనుకూలత ఏంటంటే చెట్టు పై వరకు కాస్తుంది. ఈ ప్రతికూలతలు ఏమన్నా ఉన్నాయంటే 1-2 ఉంటాయి. వైరస్ను కూడా బాగానే తట్టుకుంటుంది. ఇది బాగానే కాసింది. ఈ సీజన్లో మనకు మిజాన్ తుఫాన్ వల్ల కొద్దిగా ఎఫెక్ట్ అనేది ఏమైనా అయిందా అంటే అక్కడక్కడ 1-2 చెట్లకు ఈ వడలిపోవడం అనేది జరిగింది. తప్పితే మనకు కాయ అయితే వడలిపోయిన చెట్టు కూడా బాగా పక్వానికి వచ్చింది. దీనికి మచ్చలు కూడా చాలా లేవండి, చాలా తక్కువ. ఇదిగో ఒక్కటైతే కనబడ్డది, ఇది కూడా ఒక కాయ అనేది కనబడ్డది. మనకు మచ్చలు కూడా దీనికి లేవు. ఇంకా కనుపు కనుపు మధ్యమం అయితే చాలా దగ్గరగా ఉన్నది. ఇదండి మా మైకో తేజ రకాలు. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.